ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఒక పెద్ద కంపెనీకి సీఈఓ అండ్ ఈ అమ్మాయి ఎలాంటి అబ్బాయిని వెతుకుతుందంటే అందరికీ దానం చేసే మంచి గుణం ఉండే అబ్బాయి కోసం వెతుకుతూ ఉంటుంది. అందుకే ఒక Beggar వేషం వేసుకొని ఇక్కడ కూర్చొని ఉంటుంది. ఇంకొక రోజు ఒక డెలివరీ బాయ్ అక్కడికి వస్తాడు అండ్ ఈ అమ్మాయిని చూసి జాలిపడి ఒక టెన్ రూపీస్ ని ఇస్తాడు. ఇంకా ఈ అమ్మాయికి అబ్బాయి నచ్చుతాడని చూడగానే ప్రేమలో పడుతుంది. ఇంకా ఈ అబ్బాయి వెళ్తూ ఉంటే అతన్ని ఆపేసి నిజం చెప్పకుండా నేను ఊరికి వెళ్ళడానికి నా దగ్గర డబ్బులు లేవు, ఒక ఫిఫ్టీ రూపీస్ కావాలి ఇవ్వగలవా అని అడుగుతుంది. ఇంకా ఈ వ్యక్తి కొంచెం ఆలోచిస్తాడని రాత్రి మొత్తం కష్టపడి సంపాదించిన డబ్బుల్లో ఫిఫ్టీ రూపీస్ ని తీసి ఈ అమ్మాయికి ఇచ్చేస్తాడు. ఇంకప్పుడే ఈ వ్యక్తికి ఇంటి నుండి కాల్ వస్తుంది. కాల్లో వీళ్ళ అమ్మ కోపంలో ఇలా అంటుంది, నువ్వు కనుక మీ గర్ల్ ఫ్రెండ్ ని ఇంటికి తీసుకొని రాకపోతే నీ పెళ్లి మీ మామ కూతురుతో చేయాల్సి వస్తుంది, ఇంకా నీ ఇష్టం అంటుంది. అది విని ఈ వ్యక్తి తన మామ కూతురికి మానసిక రోగం ఉంది, చేసుకుంటే నేను బుక్ అయిపోతాను అని ఆలోచించి ఈ అమ్మాయి వైపు చూసి ఈ అమ్మాయితో నువ్వు నాకు ఒక రోజు గర్ల్ ఫ్రెండ్ గా మా ఇంటికి వస్తావా అని అడుగుతాడు. అది విని ఈ అమ్మాయి చాలా సంతోషపడుతుంది. ఇంకా వీళ్ళిద్దరు కలిసి బట్టల షాప్ కి వెళ్ళి ఆ అమ్మాయి కోసం కొత్త బట్టలను కొంటాడు. ఇంకా కొత్త బట్టలలో ఉన్న ఈ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఇంటికి వెళ్ళిన వీళ్ళమ్మాయి ఈ అమ్మాయిని చూసి ఏం చేసిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి వీళ్ళమ్మ ఈ అమ్మాయిని కోడలుగా యాక్సెప్ట్ చేస్తుంది.